అందులో పద్నాలుగో ఆర్టికల్, చట్టం ముందు అందరూ సమానులే, కులము లేదు, మతము లేదు, డబ్బున్నోడు కాదు, పేదోడు కాదు, ధనికుడు కాదు, ఎవడైనా ఈ దేశంలో చట్టం ముందు సమానమని రాసిపోయింది అంబేద్కర్. అదేవిధంగా అంద అంటరానితనం నిషేధం, సెవెంటీన్ ఆర్టికల్ చెప్తుంది, అంటరానితనం నిషేధం, కుల వివక్ష లేకుండా అందరు కలిసి ఉండడమే మన భారతదేశ లక్ష్యం. అదేవిధంగా ఈరోజు మన గ్రామాలలో సర్పంచులు అవుతారు, వార్డు మెంబర్లు అవుతారు, కానీ అది పొందపరిచింది ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నలభై ఆర్టికల్ ప్రకారం గ్రామ స్వపరిపాలన, గ్రామ రాజ్యమే రామరాజ్యం అని చెప్పింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈ వేదిక పైన వీళ్ళందరూ ఎక్కిర్రు. వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ కావడానికి ఎవరు రాశారు? అంబేద్కర్ గారు రాశారు. అదేవిధంగా నలభై ఒక నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం మనం ఈరోజు అనుకుంటున్నాం, పోయిన ప్రభుత్వం రెండు వేలు ఇచ్చింది, కాంగ్రెస్ వచ్చింది నాలుగు వేలు ఇస్తుంది, అంటే వితంతులు భర్త లేదా భార్య చచ్చిపోయిన వాళ్ళకు పింఛన్లు ఇస్తున్నారు అంటే అది ఎవరి ఎవరిచ్చిన భిక్ష? రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందపరిచిన నలభై ఒక ఆర్టికల్ ప్రకారం వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు పింఛనియాలని చెప్పింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ రోజే గమనించి పొందపరిచిపోవడం జరిగింది. అందుకే మనం ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి అందరికీ తెలియజేయని ఏమనగంటే, చిన్న పిల్లలు ఇదేమో రాజ్యాంగం వస్తే స్వాతంత్రం కోసం అమ అమరులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఇరవై మూడు ఏళ్ళ యువకుల గురించి చెప్తా. ఈ రోజు ఉన్నటువంటి ఇరవై మూడు ఏళ్ళ ఏజ్ల యువకులు మద్యానికి అలవాటై అమ్మాయిల వెంబడి తిరుగుతూ, డ్రగ్స్ తిరుగుతూ ఇలా ఉన్నటువంటి సమాజంలో ఇరవై మూడు సంవత్సరాలకే ఉరికంబాన్ని ముద్దాడినటువంటి భగత్ సింగ్ పుట్టిన చరిత్ర మనం చూస్తూ ఉంటాం. భగత్ సింగ్ గారిని ఆంగ్లేయులను గడగడలాంచిన భగత్ సింగ్ను పట్టుకోండి, కొద్ది క్షణాల్లో ఉరి తీస్తాం అని చెప్పినప్పుడు భగత్ సింగ్ ఇప్పుడు నిన్ను ఉరి తీయబోతున్నాం, నీ లాస్ట్ కోరిక ఏందో కోరుకో అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు భగత్ సింగ్ చెప్తాడనమాట, అయ్యా ఆకాశానికి భూమికి మధ్యలో నా ప్రాణాలు వదలడం నాకు ఇష్టం లేదు, ఎందుకు అలా అంటున్నావు? మీ దగ్గర ఉన్న తుపాకీ తూటలతోటి నన్ను కాల్చండి అని చెప్తాడు. ఎందుకు అలా అయిపోయిన భగత్ సింగ్ అంటే, చిన్నప్పుడు నా మా అమ్మ వాళ్ళు పాలు తాగుతూ ఏ విధంగా అయితే పొర్లాడి పొర్లాడి ఆటలాడుతూ మా అమ్మ దగ్గర పాలు తాగాను, ఆ విధంగా మీ తుపాకీ తూటాలతోని కాలిస్తే నా రక్తం కారుతున్న భూమిపైన నా భారత మాత ఒడిలో పొర్లాడుతూ చనిపోవాలని ఉంది, అందుకే నన్ను కాల్చండి అని చెప్పడం జరుగుతుంది. నా నుంచి చిందిన ప్రతి రక్తం బొట్టు మా అమ్మకు ఏ విధంగా చిన్నప్పుడు సింధూరం ఉందో ఆ విధంగా ఈ భారత మాతకు నా రక్తం బొట్టుగా మారాలని చెప్పినటువంటి వ్యక్తి భగత్ సింగ్ పుట్టినటువంటి దేశం మన భారతదేశం. అయిపోయిన తర్వాత భగత్ సింగ్ చనిపోయిన తర్వాత విద్యావతి తన తల్లి బాగా ఏడుస్తూ ఉంటుంది. పక్కింటి ఆమె ఒక ఆమె వచ్చి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నీ భగత్ సింగ్ చనిపోయాడని ఏడుస్తున్నావా అంటది.
ఆమె చెప్తా అప్పుడు తలకాయ పైకెత్తి, నా భగత్ సింగ్ చనిపోయినందుకు ఏడవట్లేదు, ఆ దేవుడు అనేటోడు ఇంకో కొడుకునిచ్చి ఉంటే భగత్ సింగ్ చనిపోయినా పర్వాలేదు, మళ్ళీ ఇంకో కొడుకును తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమికొట్టడానికి తయారు చేసాను గొప్ప విద్యావతి పుట్టినటువంటి దేశం నా భారతదేశం అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దవారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.